Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
అయితే మనకు రాబోయే ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు మూడు రకాలుగా ఒక ప్రభావం అనేది పడబోతోంది అని చెప్పి అంటున్నారు. అంటే రోజున అమావాస్య, సూర్యగ్రహణం అని చెప్పి అంటున్నారు, షష్ఠగ్రహ కూటమి అని చెప్పి అంటున్నారు. అసలు నిజంగా వీటి ప్రభావం అంతా కూడా మామూలుగా గ్రహణం అంటేనే మనము దానికి సంబంధించిన గ్రహణ శూల అని చెప్పేదో కీడు అని అంటుంటారు, అదొకటి. మళ్ళీ అమావాస్య అనగానే మనందరం కూడా నెగిటివ్గా భావిస్తూ ఉంటాము, అదొకటి. ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతుంది నెగిటివ్గా అని అంటున్నారు, అదొకటి. మరి మూడు ఏకమైనాయంటే ఇంకెక్కువ ప్రమాదం ఏమో అని చెప్పి జన జనాల్లో చాలా వరకు భయం ఎక్కువగా ఉంది. అసలు ఏంటండి ఆ రోజు నిజంగా మనం అంత భయపడాల్సిన విధానం అనేది ఉందా? ఒకవేళ ఉంటే దాని నుంచి మనం బయటపడే అవకాశం ఉందా? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
షష్ఠగ్రహ కూటమి మనకి చాలా రోజుల నుంచి చాలా సందర్భాల్లో మనం చెప్పుకోవడం జరిగింది. షష్ఠగ్రహ కూటమి రావడం అనేటటువంటిది ఇది కొత్తగా ఏమీ కాదు. గతంలో మనకి కరోనాకి ముందర కూడా పంచగ్రహ కూటమి, అలాగే షష్ఠగ్రహ కూటమి లాంటివి వచ్చాయి.
అవును,
అవి వచ్చినప్పుడు ఏదైనా ఒక రకమైనటువంటి ఒక వైరస్ లాంటిది కొంచెం జనాలకి ఆందోళనకరంగా ఉండేటటువంటి యొక్క సందర్భాన్ని ఇచ్చి వెళ్ళిపోయేవే తప్ప ఓ పెద్ద రకమైనటువంటి ప్రమాదములు ఏవి జరిగేటటువంటి సంఘటనలు మనకేమీ లేవు.
అంటే పెద్ద భయపడాల్సిన అవసరం లేదు.
భయపడాల్సింది ఏమీ లేదు అనేటువంటిది. అందున ఇక్కడ మనకు వస్తున్నటువంటిది ఫాల్గుణ అమావాస్య, అంటే ఇరవై తొమ్మిదో తారీఖు అది ఏర్పడుతున్నది.
అవును,
తెల్లవారి మనకి ఉగాది. సో ఆ అమావాస్య రోజున మనకి ఈ గ్రహణం అనేటటువంటిది అసలు మనకి లేదు. ఇండియాలో సూర్యగ్రహణం అనేటటువంటిది ఎక్కడ చూపించడం లేదు.
ఓకే,
ఇది కొన్ని యూరోప్ లాంటిది, జర్మనీ, ఇట్లా కొన్ని దేశాల మీద మాత్రమే ఆ ప్రభావం ఉంది, విదేశాల్లో మాత్రమే.
అంటే విదేశాల్లో మాత్రమే.
ఇండియాలో ఎటువంటి ప్రభావం లేదు, ఎటువంటి నియమాలు ఆచరించవలసిన అవసరం లేదు అనేటువంటిది ఒకటి నియమం.
ఓకే,
ఇక అమావాస్య విషయానికి మనం వస్తే, అమావాస్య అనేటటువంటిది మన వైపున, ఉదాహరణకి మనం ఇటుపక్కన తెలుగునాట కొద్దిగా మనం దాన్ని మనం ఏమిటి అనేటటువంటిది చూస్తాం, కానీ దక్షిణాదిలో సహజంగా అటువైపు కనుక మనం చూస్తే అది చాలా పర్వదినంగా మనం భావిస్తారు వాళ్ళు. దాన్ని మనం సౌరమానం అంటాం. చాంద్రమానం, సౌరమానం అని మనకి రెండు రకాలు. వాళ్ళు సూర్యుడిని అనుసరించినటువంటి మాసాన్ని చెప్తారు. అందులో మనకి పౌర్ణమి మధ్యలో ఎట్లా వస్తుందో వాళ్ళకి అమావాస్య మధ్యలో వస్తుంది. అందుకని దాన్ని మంచి పర్వదినంగా భావిస్తారు.
అంతేకాకుండా అమావాస్య పితృతిథి కింద చెప్తాం మనం.
అవునండి.
అమావాస్య పితృతిథి ఆ రోజున కనుక ఏ రకమైన పితృ సంబంధమైనటువంటి దానములు కానీ, తర్పణాలు కానీ, పూజలు కానీ ఏం చేసినా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అందువల్ల అమావాస్య వల్ల మనకు వచ్చినటువంటి ఇబ్బంది కూడా ఏమీ లేదు.
ఓకే.
అందువలన అమావాస్య తిథిని చక్కగా వినియోగం చేసుకుంటే ఇంకా విశేషంగా మనకి లక్ష్మీ పూజని అమావాస్య రోజు చేయడాన్ని ప్రత్యేకంగా చెప్పింది మనకి పురాణంలో.
దీపావళి అమావాస్య, దానికి నిదర్శనం.
దీపావళి అమావాస్య ఎట్లాగో అన్ని అమావాస్యలు కూడా లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. ఇది పురాణంలో చాలా రహస్యంగా చెప్పి ఉన్నారు, లోకంలో చాలామందికి తెలియదు. విశేషంగా అమావాస్య రోజు ఎవరైతే లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేస్తారో వాళ్ళకి ఐశ్వర్యమునకు ఎటువంటి లోటు ఉండదు అని చెప్తున్నారు. అందుకని అమావాస్య రోజున అవకాశం ఉన్న వాళ్ళు పితృదేవతల్ని ఆరాధన చేయడం ఒకటైతే, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వాళ్ళు లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి. అది కూడా ప్రదోష కాలంలో, సాయంకాలం వేళలో, ఆ సంధ్యాకాలంలో చక్కగా దీపారాధన చేసుకొని అమ్మవారికి అష్టోత్తర శతనామాలు కానివ్వండి, ఏదైనా ఒక ఎర్రటి పుష్పాలతో చక్కగా అమ్మవారిని పూజించుకొని ఆవునేతితో దీపారాధన చేసుకుంటే ఆ ఇంట్లో ఎప్పటికీ ఐశ్వర్యానికి లోటు ఉండదు అని చెప్తున్నారు మనకి పురాణంలో.
ఆహా! ఆహా!
అందువల్ల అమావాస్య అత్యంత విశేషమైనటువంటిది. సూర్యగ్రహణం మన దగ్గర లేదు కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం లేదు.
లేదు కాబట్టి. నియమాలు అవసరం లేదేమో.
సూర్యగ్రహణంతో మనకి నిమిత్తం లేదు.
ఓకే.
అలాగే ఇక షష్ఠగ్రహ కూటమికి వచ్చేసరికి ఇది మీనరాశిలో ఏర్పడుతూ ఉన్నది. ప్రత్యేకంగా కొన్ని రాశుల వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి అని మనకి చెప్తున్నారు. అందులో మొట్టమొదటిది సింహరాశి వారు. ఎందువలన అంటే వాళ్ళకి ఎనిమిదవ స్థానంలో ఈ ఆరు గ్రహాలు ఏర్పడుతున్నాయి. దానివల్ల కొంచెం సింహరాశి వాళ్ళకి ఇప్పుడు అనుకూలం కొంచెం తక్కువగా ఉన్నది అని చెప్పుకోవాలి.
ఓకే.
ఇక రెండవది మేషరాశి వారికి వ్యయస్థానంలో ఉన్నది, అంటే పన్నెండవ ఇంట్లో ఏర్పడుతూ ఉన్నది మీనరాశి అవడం వల్ల. ఈ మీనరాశిలో ఏర్పడడం అనేటటువంటిది ఏదైతే ఉందో అది మీనరాశి వారికి, మేషరాశి వారికి, ప్రత్యేకించి సింహరాశి వారికి, ఈ మూడు రాశుల వారికి కూడాను కొంత ప్రతికూలమైన ప్రభావాలు, నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది చూపిస్తూ ఉన్నది.
ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఇక శుభమైనటువంటి ఫలితాలు చూపిస్తున్నది మకర రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉన్నాయి.
ఓకే.
అలాగే వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. అలాగే మన తులారాశి వారికి కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. ఈ మూడు రాశుల వాళ్ళకి కూడాను అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మిగిలిన రాశుల వాళ్ళందరికీ కూడాను మధ్యమమైన ఫలితాలు ఉన్నాయి. వాళ్ళందరికీ సామాన్యంగా ఉంటుంది ఫలం, దాని గురించిన లాభము లేదు, నష్టము లేదు.
నష్టము లేదు.
కాబట్టి ఈ రాశుల వాళ్ళు ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మూడు రాశుల వాళ్ళు, సింహరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, అలాగే మేషరాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం ఏదైనా ఒక శివాలయంలో కాస్త అభిషేకం చేయించుకోవడం కానివ్వండి, ఏదైనా దాన ధర్మములు చేయడం కానివ్వండి, విశేషంగా నవగ్రహ పూజ చేయడం కానివ్వండి, ఇటువంటివి చేయడం ద్వారా తప్పకుండా దాని నుంచి మంచి ఫలితాలని మళ్ళీ పొందవచ్చు. అదేమీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు కాదు. ఇవి గ్రహముల యొక్క సంచారంలో కలిగేటటువంటి యొక్క మార్పుల్లో వచ్చేటటువంటి మార్పే తప్ప ఇదేదో దేశ అరిష్టమని దాన్నేదో ప్రత్యేకమైనటువంటి రీతిలో మనకి ఇబ్బంది కలుగుతుందని కానీ చెప్పడానికి ఎటువంటి రకంగానూ జ్యోతిష్యంలో మనకు ఆ మాట లేదు. ఈ నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు కలవడం అనేటటువంటిది చాలామంది జాతకాల్లో ఏర్పడుతూనే ఉంటుంది. కాకపోతే చాలా రేరు మనకి షష్టగ్రహ కూటమి. ఆరు గ్రహాలు కలవడం అనేటటువంటిది కొంచెం అరుదైన సన్నివేశం.
ఓకే.
నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు సహజంగా కలుస్తూ ఉంటాయి. ఆరు గ్రహాలు కలవడం అనేటటువంటిది కొద్దిగా అరుదైన సన్నివేశం.
మన క్రిందటి సంవత్సరం పంచగ్రహ కూటమి వచ్చిందనుకుంటాను కదా.
పంచగ్రహ కూటమి వచ్చింది. ఇలా ఐదు గ్రహాలు, నాలుగు గ్రహాలు ఎప్పటికీ కలుస్తూ ఉంటాయి. అందువలన ఇంకొంచెం ఎక్కువ అస్సలు మనం చూడండి ఏడు గ్రహాలు కలవడం
ఉంటుందా కలవటం ఏడు గ్రహాలు కూడా?
అది అసలు చాలా ఒక ఇప్పుడు ఎట్లా అయితే మనం కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలు అన్నామో అట్లా అరుదుగా చాలా అసలు సప్తగ్రహ కూటమి అలా కనుక జరిగితే ఒక రాహుకేతువులు తప్ప మిగతా అన్ని గ్రహాలు ఒక చోటకి చేరినట్టు.
<laughs> అరుదుగా సప్తగ్రహ కూటమి అంటారా? ఓకే.
అలా చాలా తక్కువ సన్నివేశాలు. కానీ ఇది ఏదైతే షష్టగ్రహ కూటమి ఉందో దీనికి ప్రత్యేకంగా భయపడిపోవాల్సింది కానీ
అంటే మనం కరోనా వైరస్ అంటేనే చాలా భయభ్రాంతులకు లోనై చాలా నష్టాలను చవి చూసాము. మళ్ళీ ఇలాంటి రోజు ఎవ్వరికి ఎక్కడ కూడా రావద్దు అనే అంత ఇబ్బందులు మనం పడ్డాము.
చూశారు, పడ్డారు. అవును,
ఇప్పుడు అంతకు మించిన వైరస్ రాబోతుంది అని చెప్పి జలంకి సంబంధించింది అని చెప్పి కొందరి మాటల ద్వారా వింటున్నాము. నిజంగా అలాంటిది ఏమైనా ఉందా?
అంటే మళ్ళీ కరోనా స్థాయిలో వచ్చేటటువంటి అవకాశములు ఇప్పుడు సూచించడం లేదు.
ఓకే.
అందువలన ఇక్కడ ఉన్నటువంటిది కొద్దిగా అన్ని గ్రహాలు కూడా శుభగ్రహముల యొక్క కలయికలే ఉన్నాయి. దాని వలన ప్రత్యేకంగా ఏదో వైరస్ వస్తుందని కానీ ఇవి చెప్పలేం కానివ్వండి. ఇప్పుడు ఏవైతే మనకి దేశంలో కొన్ని ఆందోళనకరమైన సన్నివేశాలు ఏవైతే మనకి యుద్ధములు జరుగుతూ ఉన్నాయో, కొన్ని చోట్ల జన నష్టం జరుగుతూ ఉన్నదో, ఇటువంటి వాటికి మనకు కనపడుతూ ఉన్నదే తప్ప ప్రత్యేకంగా వైరస్ రావడం గురించి కానీ, సహజంగా ఒక వ్యాధి మాత్రం అందరినీ కొంచెం మళ్ళీ ఇప్పుడు ఇప్పటికే మనం అందరం చూస్తున్నాము, మళ్ళీ మాస్కులు ధరించడం, మళ్ళీ కొద్దిగా అందరూ జాగ్రత్తలు తీసుకోవడం.
అవును. ఓ
ఇప్పటికే కరోనా తర్వాత మనం అందరం కొంత జాగ్రత్తల్లోకి వెళ్ళాం. మనం ఏదైతే ఆహారం తీసుకోవాలన్నా, నీరు తీసుకోవాలన్నా కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మనకు కనపడుతూ ఉన్నది.
శుభ్రత పడు అవును,
అటువంటిదే కనపడుతుంది తప్ప ప్రత్యేకంగా కొత్తది భయపడాల్సిందైతే ఏమీ లేదు.
ఏమీ లేదు.
ఇది ఉండేది కూడా ఈ షష్టగ్రహ కూటమి కేవలం మూడు రోజులు మాత్రమే. మళ్ళీ చంద్రుడు బయటికి రాగానే మళ్ళీ అది ఐదు గ్రహముల యొక్క స్థితికి వెళ్ళిపోతుంది. ఒక్క నెల రోజులు కూడా తేడా లేకుండానే అన్ని గ్రహాలు కూడా మళ్ళీ వాటి వాటి స్థానాల్లోకి వెళ్ళిపోతాయి.
నార్మల్. ఓ
అందువలన ఇది చాలా ప్రత్యేకమైన సన్నివేశంగా ఏమీ చెప్పవలసిన అవసరం కనపడడం లేదు.
ఓకే, సంతోషం అండి. అంటే చాలా మంది మాటల ద్వారా విని ఎంతో భయపడ్డ వాళ్ళకి మీ మాటల ద్వారా ఒక మంచి ఊరట లభిస్తుందని ఆశిస్తున్నాను.
తప్పకుండా.
ధన్యవాదాలు.
శుభమస్తు.